పెద్దపల్లి జిల్లాలో ఇరువర్గాల మధ్య ఘర్షణ ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. ముగ్గురికి తీవ్రగాయాలయ్యాయి. సుగ్లాంపల్లి పరిధిలో ప్రవేట్ వెంచర్లో మారయ్య, లక్ష్మి ఇద్దరు భార్యాభర్తల పంచాయతీ విషయంలో ఇరువర్గాల మధ్య ఘర్షణ జరిగింది. భార్య బంధువులపై భర్త బంధువులు మారణాయుధాలతో దాడికి దిగారు. పెద్దపల్లి మండలం రాఘవాపూర్కు చెందిన గాండ్ల గణేష్, ఓదెలకు చెందిన మోటం మల్లేష్ ఇద్దరు మృతి చెందారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.